హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకుంటున్న వారికి ఒక బిగ్ అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే, ఇక నుంచి బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్ తీసుకునే వారికి కూడా ముఖ కవళికల ద్వారా ధృవీకరించిన తర్వాతనే పెన్షన్ మంజూరు చేస్తారంటండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో చాలామంది వృద్ధులైతే ఉంటారు కదా, వారు చనిపోయిన తర్వాత వారి పెన్షన్ను డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లో పడుతూ ఉంటాయి కాబట్టి వారి పెన్షన్ డబ్బులన్నీ కూడా వారి వారసులు వాడుకుంటున్నారని కంప్లైంట్స్ అయితే వెళ్ళడం వల్ల అధికారులు ఈ నిర్ణయం అయితే తీసుకున్నారంట. దానికి సంబంధించిన అప్డేట్ అయితే ఈరోజు వచ్చింది. తప్పకుండా మీకైతే చూపిస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముఖ ధృవీకరణతో చేయూత పెన్షన్లు. పేదలకు ఇచ్చే చేయూత పెన్షన్లలో జరిగే అక్రమాలు అరికట్టడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. త్వరలో ముఖ చిత్రం ధృవీకరణ విధానం తీసుకురావడానికి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనిపై ఈ నెల 18వ తేదీన మంచిర్యాల జిల్లా నన్నూరులోని కలెక్టరేట్ భవనంలో అధికారులకు, ఉద్యోగులకు సెర్ప్ సంచాలకులు గోపాలరావు అవగాహన కల్పించారు. జిల్లాలో 95,007 మంది వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులుగా బీడీ, కల్లు గీత, చేనేత కార్మికులకు ప్రభుత్వం నెలకు 22,055 కోట్లను చేయూత పెన్షన్ల కింద లబ్ధిదారులకు పంపిణీ చేస్తున్నారు. ఇందులో ఆయా కేటగిరీని బట్టి ఒక్కో కేటగిరీకి 2016 నుంచి 4016 పంపిణీ చేస్తున్నారు. చేయూత పెన్షన్ పొందుతున్న భర్త చనిపోతే ఆయన భార్య అర్హతను బట్టి ఆమె పేరు మీదకి మార్చి ఇస్తున్నారు. ఇప్పటి వరకు దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోవడంతో బాధితులు ఏళ్ల తరబడి నిరీక్షిస్తున్నారు. జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల చేయూత లబ్ధిదారులకు ప్రతి నెల ఇవ్వాల్సిన పెన్షన్ డబ్బుల్లో చిల్లర లేదని ఒక్కొక్కరి వద్ద 16 రూపాయలు తపాలా శాఖ సిబ్బంది కొంతమంది తీసుకుంటున్నారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. మరికొందరు వేలిముద్రలు ఐరిష్ రాని వృద్ధుల పింఛన్లను ఆయా గ్రామానికి చెందిన పంచాయతీ కార్యదర్శులు తమ వేలిముద్రలు వేసి లబ్ధిదారులకు ఇస్తున్నారు. ఈ క్రమంలో కొంతమంది పంచాయతీ కార్యదర్శులు లబ్ధిదారులకు డబ్బులు ఇవ్వకుండా తామే ఉంచుకుంటున్నారని ఆరోపణలు ఉన్నాయి. పట్టణ ప్రాంతాల్లో నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయడంలో అక్రమాలకు ఆస్కారం లేకుండా పోయింది. చనిపోయిన పెన్షన్దారుల పేర్లను జాబితాలో నుంచి తొలగించకుండా వారి వారసులు కొంతమంది ఇప్పటికే వారి ఏటీఎం కార్డుల ద్వారా తీసుకుంటున్నారని ఆరోపణలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి అక్రమాలు అరికట్టడానికి ప్రభుత్వం చరవాణి తరహా యంత్రాల్లో ఫేషియల్ ఐడెంటిఫికేషన్కు సంబంధించిన సాఫ్ట్వేర్ను అప్లోడ్ చేసి ముఖ చిత్రం స్కానింగ్ ద్వారా లబ్ధిదారుల పెన్షన్ డబ్బులను బ్యాంకు ఖాతాల్లో వేసేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. చూశారు కదా అండి, బ్యాంక్ అకౌంట్ ద్వారా పెన్షన్స్ తీసుకుంటున్న లబ్ధిదారులు వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయిన తర్వాత వారి పెన్షన్ తీసేయించకుండా వారి వారసులు వారు ఆ వృద్ధాప్యంలో ఉండి చనిపోయిన వారి పెన్షన్లు కూడా వారి వారసులు వాడుకుంటున్నారని కంప్లైంట్స్ అయితే అధికారులకు వెళ్ళినాయంట. అందుకనే వారికి ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా, అంటే ముఖ కవళికల ద్వారా పెన్షన్ ఇచ్చేటట్లు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది అంటే మొబైల్లోనే అలాంటి యాప్ని ఒకటి పెట్టబోతున్నారంట. మొబైల్ ద్వారానే ఫేస్ని స్కాన్ చేసేటట్లు ఒక యాప్ని అయితే తీసుకురాబోతున్నారంట అండి. ఇక బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి కానీ ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా, అంటే ముఖ కవళికల ద్వారానే వారిని గుర్తించి ప్రతి నెల వారికి బ్యాంక్ అకౌంట్ వేసే వాళ్ళకి బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇస్తారు. లేదంటే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ద్వారా తీసుకునే వాళ్ళకి డైరెక్ట్గా మనీ అయితే ఇస్తారండి. సో ఇదండి పోస్ట్ ఆఫీస్ ద్వారా బ్యాంక్ అకౌంట్ ద్వారా తీసుకునే వాళ్ళకి వచ్చిన అప్డేటు. ఇది ఇలా ఉంటే ఇక కొత్త పెన్షన్లు ఒక కేటగిరీ పెన్షన్లు అయితే విడుదల చేయబోతున్నారు. అది ఎవరికి అంటే కిడ్నీ బాధితులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ పెన్షన్లు రిలీజ్ చేయబోతున్నారంటండి. కొత్త పెన్షన్స్ అంటే మొన్న రీసెంట్గా మన ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో కొత్త పెన్షన్స్ కోసం వారికి ఒక కేటగిరీ పెన్షన్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. అది కిడ్నీ బాధితుల పెన్షన్ అండి. దాని తర్వాత వృద్ధాప్య, వితంతు, బీడీ ఇంకా మిగతా కేటగిరీ పెన్షన్స్ అయితే రిలీజ్ చేయబోతున్నారంట. అంటే కేటగిరీ వైజ్గా రిలీజ్ చేస్తున్నారంట అండి. ఇది కూడా మనకి ఈరోజే తెలిసింది ఇన్ఫర్మేషన్. సో ఎన్నో సంవత్సరాలుగా ఈ కొత్త పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి మోక్షం అయితే కలగబోతుందండి. సో ఇదండి ఈ రోజు వచ్చిన అప్డేటు చేయూత పెన్షన్స్ గురించి. సో ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్ పెన్షన్ల మీద వచ్చినా ఇంకేదైనా సరే అప్డేట్ వచ్చినా తప్పకుండా మన ఛానల్లో అయితే మేము పోస్ట్ చేస్తామండి. సో ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. ఈ వార్త అందరికీ చేరాలి. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ చేయండి. మా కష్టానికి ఫలితంగా మేము అడిగేది ఒక చిన్న లైక్ మాత్రమే. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. అందుకేనండి ఒక చిన్న లైక్ మాత్రమే మేము అడిగేది మా కష్టానికి ఫలితంగా. సో అందుకనే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.